నమస్తే, welcome to K six చర్చా కార్యక్రమానికి స్వాగతం. ముందుగా కే సిక్స్ ప్రేక్షకులకి అంతర్జాతీయ రెడ్ క్రాస్ దినోత్సవ శుభాకాంక్షలు. మరి అంతర్జాతీయ రెడ్ క్రాస్ దినోత్సవం సందర్భంగా ఈరోజు మనతో రెడ్ క్రాస్ సొసైటీ చైర్మన్ బుస్సా ఆంజనేయులు గారు ఉన్నారు. రెడ్ క్రాస్ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం, ఎందుకు జరుపుకుంటాం, రెడ్ క్రాస్ ద్వారా ఏ ఏ కార్యక్రమాలు చేస్తారు అనే విషయాలను వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం ఈరోజు మనం చేద్దాం. నమస్కారం సార్,
నమస్తే అమ్మా.
అంతర్జాతీయ రెడ్ క్రాస్ దినోత్సవ శుభాకాంక్షలు సార్. సార్ ముందుగా ప్రపంచ ఓకే
కే సిక్స్ కే సిక్స్ వీక్షకులందరికీ కూడా అంతర్జాతీయ రెడ్ క్రాస్ దినోత్సవ సందర్భంగా జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ తరఫున అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఓకే సార్, ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం ఏ రోజు జరుపుకుంటారు, ఎందుకు జరుపుకుంటారు, జరుపుకోవడానికి గల ప్రధాన కారణాలు ఏముంటాయి?
మే ఎనిమిది అనేది రెడ్ క్రాస్లో అత్యంత పవిత్రమైన రోజు. ఇది ఎందుకు వచ్చింది అంటే రెడ్ క్రాస్కి ఆద్యుడు సర్ హెనా హెన్రీ డునాట్ గారు. వారు పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది మే ఎనిమిదవ తారీఖున జన్మించారు. వారి జన్మదిన సందర్భంగా అంతర్జాతీయ రెడ్ క్రాస్ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అదే కాకుండా ఇదే రోజు తలసీమియా దినోత్సవం కూడా జరుపుకోవడం జరుగుతుంది. వారు చాలా గొప్ప వ్యక్తి. వారికి అంతర్జాతీయంగా పురస్కారము ఏదైతే ఆ పురస్కారం ఉందో ఆ పురస్కారంతో సన్మానించడం జరిగింది వారికి. వారు రెండో ప్రపంచ యుద్ధం జరిగిన సమయంలో క్షతగాత్రులందరూ రక్త లేమితోని రక్తము పూర్తిగా కోల్పోయి చనిపోవడం అనేది చూశారు. దాన్ని అరికట్టాలంటే రక్తం అనేది మనిషికి మళ్ళీ ఎక్కిస్తే వాళ్ళ ప్రాణాలు మనం కాపాడచ్చు అనే ఆలోచనతో వారు శ్రమించి దానికి ఆద్యం పూర్తి శ్ర ఇది చేసి దా దాన్ని మనము చేసుకున్నారు. అందుకే వారు రెడ్ క్రాస్కు ఆద్యులు. అంతర్జాతీయ పరంగా నూట ముప్పై ఏడు దేశాల్లో ఈ రెడ్ క్రాస్ సొసైటీ అనేది నడుస్తుంది. పంతొమ్మిది వందల నలభై రెండులో పార్లమెంట్లో మన దగ్గర భారతదేశంలో ఒక దీన్ని ఏర్పాటు చేసి మనకు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీగా ఇక్కడ అవతరించడం జరిగింది. అందుకే ప్రపంచమంతటా కూడా ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం సందర్భంగా ఎనిమిదవ మే నాడు అన్ని దేశాల్లో జరుపుకోవడం జరుగుతుంది.
ఓకే సార్, ఇదే రోజు ఇంకా ఏ ఏ కార్యక్రమాలు చేస్తారు సార్?
ఈరోజు కేవలం రక్తదాన శిబిరాలే కాకుండా అవగాహన సదస్సులు, తలసీమియా వ్యాధి పిల్లలకు ఎందుకు వస్తుంది, రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వాటి మీద సదస్సులు ఉంటాయి. అదేవిధంగా ఎవరైతే వ్యాధితో బాధపడుతున్నారో వాళ్లకు రక్తం కూడా ఎక్కించడం అనేది జరుగుతుంది. ఇక మిగతా ఈ సిపిఆర్ ప్రోగ్రామ్స్ కానీ, మిగతా ఫస్ట్ ఎయిడ్ కార్యక్రమాలు కానీ, ఇవన్నిటి మీద కూడా అవగాహన కార్యక్రమాలు రెడ్ క్రాస్ ద్వారా ఈరోజు చేయడం జరుగుతుంది.
ఓకే సార్, రక్తదానం చేయడానికి ఎవరు అర్హులు అవుతారు సార్?
రక్తదానం చేయడం అనేది చాలా గొప్ప విషయము. అన్ని దానాల కొంట రక్తదానం చాలా గొప్పది. ఎందుకంటే ఒక పూట ఎవరికైనా అన్నం పెడితే చాలు అని చెప్పేసి ఆ పూటతో సరిపోతుంది. మళ్ళీ ఇంకో పూట మళ్ళీ ఎక్కడైనా అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ రక్తము ఎవరైతే దానం చేస్తారో వాళ్ళ ద్వారా ఒక ప్రాణం నిలబడుతుంది. ఆ నిలబడ్డ ప్రాణము మొత్తం నిండు జీవితాన్ని మనము ఈ ప్రాణదాతగా ఉండి రక్తదానం చేసిన ఆయన ఇస్తాడు. కాబట్టి ఆయన రక్తదాతనే కాదు, ప్రాణదాతగా కూడా మనము చెప్పుకోవచ్చు. అయితే ఈ రక్తం ఎవరు ఇవ్వచ్చు అని అనుకుంటే, రక్తము పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అరవై ఐదు సంవత్సరాల వరకు రక్తదానాన్ని చేయొచ్చు. దీనివల్ల ఎలాంటి నష్టము కానీ కష్టం కానీ ఏమీ లేదు. మనిషి ఇంకా ఆరోగ్యవంతంగా ఉంటాడు, కొత్త రక్తం తయారవుతుంటుంది. అందుకని ప్రతి ఒక్కరకు మనం సందేశం ఇచ్చేది ఏంటంటే, యువతకు ముఖ్యంగా రక్తదానాలు చేయండి, ప్రాణాలు కాపాడండి. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, ఇదంతా వాహన యుగం అయిపోయింది. ఎప్పుడు యాక్సిడెంట్స్ అవుతాయో, ఎప్పుడు ఏ రోగం వస్తుందో, ఎప్పుడు బ్రెయిన్ క్లాట్ అవుతుందో, ఎప్పుడు హార్ట్ అటాక్ వస్తుందో, ఎప్పుడు యాక్సిడెంట్ జరుగుతాయో తెలియని పరిస్థితులు ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో రక్తం అనేది చాలా అవసరం. ఈ రక్త కొరతను తీర్చడానికి యువకులు ముందుకొచ్చి, అర్హత పెద్దగా ఏమీ లేదు, అందరూ కూడా ఇవ్వచ్చు. కేవలం ఏంటంటే మనము ఆపరేషన్ ఏదైనా సర్జరీ జరిగితే ఆరు నెలల లోపల ఇవ్వకూడదు. ఏవైనా తీవ్రమైన రోగాలు ఉంటే మనం ఇవ్వకూడదు. మిగతా వాళ్ళందరూ కూడా రక్తదానం చేయొచ్చు, వాళ్ళు ప్రాణదాతలుగా మారచ్చు.
ఓకే సార్, చాలా మందిలో ఉన్న సందేహం ఏంటంటే రక్తదానం వల్ల ఏమైనా చెడు జరుగుతుందా అనేది.
రక్తదానం వల్ల మంచే జరుగుతుంది కానీ చెడు మాత్రం ఏమాత్రం జరగదు. చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే, నేను రక్తం ఇస్తే బలహీన పడిపోతానేమో, మళ్ళీ నేను పని చేయలేకపోతానేమో, ఇవన్నీ అపోహలు ఉంటాయి. రక్తం ఇస్తే నేను మళ్ళీ నాకు ఉన్న పని నేను చేసుకోలేకపోతానేమో, ఎన్ని రోజులు మనం ఖాళీగా ఉండాల్సి వస్తుందో, ఇవన్నీ ఉన్న అపోహలు. కానీ అటువంటి అపోహలు ఏమీ లేవు. మనం తీసుకునే రక్తం మూడు వందల మిల్లీగ్రాములు మాత్రమే. మనకు బాడీలో ఆరు లీటర్ల వరకు రక్తం ఉంటుంది. అందులో మూడు వందల మిల్లీగ్రాములు మాత్రమే మనం రక్తం బయటకు తీస్తాము. ఆ రక్తం వల్ల ఏమాత్రము చెడు జరగదు. అదేవిధంగా మనకు డెబ్బై రెండు గంటల్లో మళ్ళీ ఎర్ర రక్త కణాలు ఏర్పడి రక్తం మళ్ళీ రీప్రొడ్యూస్ అయిపోయి మంచి ఆరోగ్యంగా ఉంటారు. అదేవిధంగా ఎప్పుడు రక్తదానం చేసే వాళ్ళకు వ్యాధులు దరిచేరవు. ఇది ఒకటి గతి గుర్తుంచుకోవాలా, ఎలాంటి హాని జరగదు. రక్తం పలచబడడం వల్ల, ఎప్పుడు రక్తం ఇస్తుండడం వల్ల, రక్తం పలచగా ఉండడం వల్ల బ్లడ్ క్లాట్ కానీ హృద్రోగ రోగాలు కానీ ఇవి రాకుండా ఉండే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి దీనివల్ల చెడు అనేది లేదు, మంచి జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ముందుకు రావాలి. ఈ అవగాహన అనేది యువకుల్లో పెంచుకోవాలి. పెంచుకొని ప్రతి ఒక్కరు రక్తదానం చేయాలని చెప్పేసి ప్రతి మూడు నెలలు తొంభై రోజులు గడవగానే మళ్ళీ రక్తదానం చేయొచ్చు. కాబట్టి దీనికి అలవాటు పడాలని, అలవాటుగా మార్చుకోవాలని, ప్రాణాలను రక్షించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఓకే సార్, అలాగే ప్రతి సంవత్సరం దాదాపు ఎంతమందికి మీ రక్తనిధిలో రక్తదానం చేస్తున్నారు? అలాగే రక్తదానం చేసే వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు మీరు?
రక్తదానం చేస్తే నాకేంటి అనేది ఒక ఊహ లేక ఆలోచన ఉండొచ్చు. దానికి ఏంటంటే ఎవరైనా రక్తదానం చేస్తే వాళ్లకు ఆరు నెలల లోపల వాళ్ళ రక్త సంబంధికులు కానీ వారికి నియర్ అండ్ డియర్ ఎవరైతే ఉంటారో వాళ్లకు మా దగ్గర స్టాక్ ఉన్న మేరకు వాళ్లకు రక్తం ఒక యూనిట్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇది వాళ్ళకి ఇచ్చే సౌకర్యము. తర్వాత వాళ్ళకి ఏంటంటే ఒక వాళ్ళ గ్రూప్ ఏంటి అనేది కూడా తెలియజేస్తారు. తెలియజేసిన తర్వాత ఆ గ్రూప్కి ఒక కార్డు ఇస్తాము. ఆ కార్డు మనకు జేబులో ఉంటే ఎవరికైనా అవసరం ఉన్నప్పుడు నా గ్రూప్ ఇది, నేను ఆయనకు రక్తం ఇవ్వచ్చు అనేది మన దగ్గర ఉంటుంది. లేదా మనకి ఏదైనా జరిగినప్పుడు మన రక్త గ్రూప్ ఏది అనేది తెలిసిపోవడానికి మన దగ్గర అది ఉంటుంది. కాబట్టి ఇది చాలా సౌకర్యవంతము. ఈ సౌకర్యాన్ని మనం ఉపయోగించుకోవాలి. చాలామంది కూడా మా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఇదే అడుగుతారు, మేము ఇస్తాం కానీ మాకేం లాభం అంటే ఇదే లాభం, మనం ఇచ్చింది ఇంకొకళ్ళకు ఉపయోగపడుతుంది. ప్రపంచంలో అన్నీ దొరుకుతాయి. పది రూపాయల వస్తువు వెయ్యి రూపాయలు వేస్తే పెడితే కూడా దొరుకుతుంది. కానీ రక్తం మాత్రం మనిషిలోనే ఉంటుంది. మనిషి నుంచి తీసి మనిషికి ఎక్కించాలా, ప్రాణాలు రక్షించాలి. కాబట్టి ఇది చాలా విలువైంది. ఈ రక్తదానము అనేది గొప్ప దానము, మహాదానము. దీనికోసం యువకులు ముందుకు రావాలని చెప్పేసి కోరుతున్నాను.
ఓకే సార్, అలాగే రక్తదానం తదుపరి మీరు దాన్ని దేనికోసం ఉపయోగిస్తారు?
రక్తదానము ఎవరైతే చేస్తారో, చేసిన తర్వాత ఒకరు రక్తదానం చేసింది ముగ్గురికి ఉపయోగపడుతుంది మనకు. ఒకటి, మనకు రెగ్యులర్గా హోల్ బ్లడ్ అనేది ఉంటుంది, ఆ విధంగా ఉపయోగపడుతుంది. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా కాలిన గాయాలుంటే ఈ రక్తం దానికి ఉపయోగపడే విధంగా విశ్లేషణ చేస్తాము. ఇంకొకటి, హృద్రోగ రోగులకు ఆ ఉపయోగపడే రక్తాన్ని కూడా మనం తయారు చేస్తాము. ఒక్క వ్యక్తి రక్తం ఇస్తే మూడు ప్రాణాలను కాపాడుకోవచ్చు. ఇదే కాకుండా మనకు తలసీమియా పిల్లలకు ప్రతి ఇరవై రోజులకు ఒకసారి రక్తం ఎక్కించాల్సిన అవసరం ఉంటుంది. అది చాలా వ్యాధి, చాలా ఇది దాన్ని నివారించడం అనేది కాదు, మెల్లగా మెల్లగా తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళకు ప్రతి ఇరవై రోజులకు రక్తం ఎక్కించాలి కాబట్టి వాళ్ళకు కూడా ఇది ఉచితంగా ఉపయోగిస్తాం మేము.
ఓకే సార్, అలాగే రక్తం ఎన్ని రోజుల వరకు నిలువ ఉంటుంది సార్?
ఎవరైనా ఇచ్చిన రక్తం మనకు హోల్ బ్లడ్ అనేది మనకు ముప్పై రోజుల వరకే స్టాక్ ఉంటుంది. ముప్పై రోజుల తర్వాత దానికి ఏ ఎలాంటి ఉపయోగం ఉండదు, పారబోయడమే జరుగుతుంది. కానీ మనకు అలాంటి పరిస్థితులు ఇక్కడ లేవు. డిమాండ్ చాలా ఉంది కాబట్టి ఒక్కొక్క ఇచ్చిన రక్తం మూడు రకాలుగా ఉపయోగిస్తున్నాం కాబట్టి అక్కడ పారబోసేది లేకుంటే చెడిపోయే రక్తం అనేది ఏముండదు. కానీ మనం ఇచ్చిన రక్తం ముప్పై రోజుల వరకు ఉంటుంది. విశ్లేషించిన రక్తం ఏదైతే ఉంటుందో ఎఫ్ఎఫ్పీలు అవి అవి ఆరు నెలల వరకు, ఏడాది వరకు కూడా మనకు స్టోర్ చేసి ఉంచుతాం మనం.
ఓకే సార్, ఇందాక మీరు చెప్పినట్టు తలసీమియా అనే వ్యాధి అంటే ఏంటి అసలు, దానికి మీరు అందిస్తున్న సేవలు ఏంటి?
జన్యుపరమైన సమస్య. ఆ జన్యుపరంగా వచ్చే తలసీమియా వ్యాధి చాలా దారుణమైన వ్యాధి. చిన్నపిల్లలకు మూడు నెలలు ఆరు నెలలు ఉన్నప్పుడే ఆ బలహీనత ఉండి కానీ రక్తహీనత ఉండి ఉన్నప్పుడు డాక్టర్ని సంప్రదిస్తే అది మనకు తెలిసిపోతుంది. అప్పటి నుంచి మనం ప్రతి మూడు నెలలకు, ప్రతి నెలకు ఒకసారి, ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వాళ్ళ బాడీని దీన్ని పరీక్షలను బట్టి మనము ఎక్కించాల్సి ఉంటుంది. అది ఎక్కించకపోతే మాత్రం నష్టం జరుగుతుంది వాళ్ళకు. ఆ బోన్ మ్యారో అనేది తగ్గిపోతుంది కాబట్టి మనం ఎక్కించిన రక్తం అందులోనే మొత్తం ఇదైపోతుంది కాబట్టి ప్రతి ఇరవై రోజులకు ఒకసారి తప్పనిసరిగా వాళ్ళకి రక్తం ఎక్కించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇది చాలా పెద్ద వ్యాధి. అందుకే ఈ సందర్భంగా మహిళలను ముఖ్యంగా కోరేది ఏంటంటే, గర్భం దాల్చక ముందు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ పరీక్ష కూడా చేయించుకుంటే చాలా బెటరు. ఎందుకంటే పుట్టే పిల్లలకు ఎట్లా ఉంటుంది అనేది ముందే తెలుసుకోవచ్చు మనము. కాబట్టి ఇది చేసుకోవాల్సిందిగా మేము మీకు మనవి చేస్తున్నాను. ఇక తలసీమియా వ్యాధి పిల్లలు మన జిల్లాలో మొన్న పోయిన డిసెంబర్ ఇరవై రెండు తారీఖు పోయిన డిసెంబర్ ఇరవై రెండో నెల సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. దాని ద్వారా ఇప్పటి వరకు మేము ఒక వెయ్యి యూనిట్ల రక్తాన్ని వాళ్ళకు అందించి వాళ్ళ ప్రాణాలను కాపాడడం జరుగుతుంది. దానికోసం దాదాపు మనం లెక్కలేసుకుంటే ఆ బ్లడ్ని మనము బయట కనుక సేల్ చేసుకుంటే దాదాపు పది లక్షల రూపాయలు. మళ్ళీ వీళ్ళకి ఎక్కించేటప్పుడు మనకు క్యానీలా ఉంటుంది, మిగతా ప్రయోగాలు చేసే రక్తాన్ని వీళ్ళకి సూట్ అయిందా లేదా అని తెలియజేయడానికి ఇవన్నీ పరీక్షలు ఉంటాయి. కాబట్టి ఇప్పటి వరకు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ రోజు వరకు మేము దాదాపు పదిహేను లక్షల రూపాయలు తలసీమా వ్యాధి పిల్లలకు రక్తం ఎక్కించడానికి ఖర్చు చేసినామని గర్వంగా చెప్పుకోవడం జరుగుతుంది.
ఓకే సార్, రెడ్ క్రాస్ ద్వారా ఇంకా మీరు చేపట్టే కార్యక్రమాలు ఏంటి, వాటి వల్ల ఉపయోగాలు ఏమున్నాయి సార్?
మేము చేపట్టే కార్యక్రమాలు కేవలము ఏంటంటే రెడ్ క్రాస్ సొసైటీ అంటే రక్తదానాలు చేయడము, రక్త శిబిరాలు ఏర్పాటు చేయడం అనేదే చాలామందికి మేజర్ ప్రోగ్రామ్గా తెలుసు. కానీ అవగాహన సదస్సులు కూడా పెడతాము. సిపిఆర్ హృద్రోగం వస్తే దాన్ని ఏ విధంగా మనము ముందుగా అరికట్టవచ్చు, ప్రాణాలు కాపాడవచ్చు, ఆ గోల్డెన్ అవర్లో ఏ విధంగా కాపాడవచ్చు అనేది కూడా చేస్తాము. తర్వాత క్యాన్సర్ వచ్చిన క్యాన్సర్ ముందు కనుగోవడానికి గ్రేస్ ఫౌండేషన్ ద్వారా కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. అదేవిధంగా యువతకి రక్తదాన శిబిరం, రక్తదానం వల్ల ఏమిటి లాభం అనేది ఆ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చిన్నపిల్లలకు తలసీమియా వ్యాధి గురించి ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు ఆ కార్యక్రమం కూడా చేస్తున్నాము. వృద్ధులకు వాళ్ళ ఒక వృద్ధాప్యం వచ్చిన తర్వాత అల్జిమర్స్ వ్యాధి అనేది వస్తుంది. అల్జిమర్స్ వ్యాధి రాకుండా ఉండడానికి దానికి వచ్చినప్పుడు ఏం చర్యలు తీసుకోవాలని చెప్పేసి సైకియాట్రిస్టుల ద్వారా కూడా అవగాహన కల్పించడం జరిగింది. అనేక అనేక కార్యక్రమాలు ఈ రెడ్ క్రాస్ ద్వారా చేయడం జరుగుతుంది. ప్రజలను అవగాహన కల్పించి మంచిని చేయడం అనేది, సేవ చేయడం అనేది సేవా దృక్పథంతో నడుస్తున్న కార్యక్రమం ఇది. ఈ మధ్యనే అరవై సంవత్సరాలు దాటిన సీనియర్ సిటిజన్స్కి పల్లెలలో మేమే స్వయంగా వెళ్ళి ఉచితంగా మనకు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మరియు రెడ్ క్రాస్ ఎంఓయు ద్వారా మనకు ఒక కార్యక్రమం వచ్చింది. దాని ద్వారా వయోజనులకు అందరికి కూడా ఈ పరీక్షలు ఉచితంగా పరీక్షలు చేసి ఉచితంగా మందులు కూడా ఇవ్వడం అనేది గ్రామాల్లో జరుగుతున్నది. దీన్ని కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇవే కాకుండా ఎన్జిఓస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాతో కలిసి పనిచేయాలని చెప్పేసి, మేము వాళ్ళతో కలిసి పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఓకే సార్, చివరిగా ప్రస్తుతం ఈ మీరు ఈ సందర్భంగా ఇచ్చే సందేశం ఏంటి?
అంతర్జాతీయ రెడ్ క్రాస్ దినోత్సవ సందర్భంగా మరోసారి జిల్లా రెడ్ క్రాస్ తరఫున అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు దయచేసి ఈ ఎండలు చాలా ఉన్నాయి కాబట్టి బయటకు వెళ్ళకూడదు. దానికోసం మేము వడదెబ్బ వస్తే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎలా వస్తుంది, వచ్చినప్పుడు ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలని చెప్పేసి ఆ కూడళ్ళ వద్ద మేము ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా చలివేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటిని ఉపయోగించుకోవాలని చెప్పేసి. అంతేకాకుండా యువతకు ముఖ్యంగా ఈ సందర్భంగా మరీ రెస్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే రక్తదానం చేయడానికి ముందుకు రండి, ప్రాణాలను కాపాడండి, మీరు ప్రాణదాతలుగా కావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను.
Okay sir, thank you sir. చూసారుగా రెడ్ క్రాస్ దినోత్సవం జరుపుకోవడానికి గల కారణాలు, రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఎలాంటి సేవలు అందిస్తున్నారు, రక్తం ఎందుకు దానం చేయాలి అనే విషయాలని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేసినందుకు కే సిక్స్ తరఫున thank you sir. ఇలాగే మరెన్నో కార్యక్రమాలు, మరెన్నో సేవలు చేస్తూ ప్రజలకి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని చెప్పేసి కే సిక్స్ తరఫున కోరుకుంటున్నాం సార్. ఇది ఈరోజు అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్.